ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu, July 28. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 6వ వచనం. 35వ శిఖరము. దేవునికి మీరు యాజకులుగా నుండగలరు. యాజకునికి రెండంతల ఆధిక్యతలున్నవి. ఏ అవసరము కొరకైనా దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టవచ్చును. రెండవది, దేవుని వర్తమానమును ప్రజలకు ప్రకటించుట. యాజకుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఇతర ప్రజల అక్కరల నిమిత్తమై కూడా వర్తమానము కొరకు కనిపెట్టవచ్చును. విశ్వాసులే ఇప్పుడు దేవుని యాజకులై ఉన్నారు. ఏ సమయములోనైనా ఎట్టి అవసరత కొరకైనా దేవుని సన్నిధిలోకి వెళ్ళు హక్కు విశ్వాసికున్నది. ప్రభువైన యేసుక్రీస్తే మన మధ్యవర్తి అయి ఉన్నందున మరి ఒక మధ్యవర్తి మనకు అవసరము లేదు. దేవుని యాజకులమై ఉన్నందున అట్టి స్వేచ్ఛ మనకివ్వబడి ఉన్నది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. పాపములో జీవించుచున్న వారి పక్షముగా ఆత్మీయముగా దేవుని యాజకులమైన మనము దేవుని సన్నిధిలోనికి ప్రవేశించి వారి అక్కరల విషయమై విజ్ఞాపన చేయు ఆధిక్యత మనకున్నది. దేవుని కృప ద్వారా మనము రక్షింపబడిన తర్వాత మారు మనస్సు లేని స్నేహితుల కొరకు మనము ప్రార్థించవచ్చును. అట్టివారు ఒకవేళ తండ్రి అయినను, అన్న అయినను, చెల్లెలైనను, భర్త లేక భార్య అయినను, బిడ్డలైనను దేవుడు వారిని ఆశ్చర్యకరముగా మార్చగలడు. పాపము వలనను హృదయ కాఠిన్యము చేతను నీ ఒక పాడైన కట్టడము వలె నుండి నీ సమయమును ద్రవ్యమును వ్యర్థపరుచుకొనుచున్నావు. అయితే ఎక్కడో నీ తల్లియో మరెవరో నీ కొరకు ప్రార్థించుచున్నారని జ్ఞాపకము చేసుకొనుము. కెనడా దేశములో నేనొక కూటమునకు వెళ్ళి ఉంటిని. చాలా సమయం వరకు నాకు వర్తమానము దొరకనందున ప్రార్థించుచునే ఉంటిని. నా బైబిలు తెరచి చూడగా నాకు ఈ మాటలు కనబడెను: నేను దరిద్రుడను, అక్కరగలవాడను. కూటమైపోయిన తర్వాత ఎవరైనా తిరిగి జన్మించగోరుచున్నారా అని మనవి చేసి తిని. అప్పుడు ఒక మనిషి నా యొద్దకు వచ్చి, ఈ సాయంకాలమే నేను తిరిగి జన్మించగోరుచున్నానని చెప్పెను. నేను అతని కొరకు ప్రార్థించిన తర్వాత అతని సహోదరి వచ్చి, నీకు తెలియకపోవచ్చును, నేను ఇతని కొరకు చాలా కాలం నుండి ప్రార్థించుచున్నాను, దాని ఫలితమే ఇది అని చెప్పెను. ఆ రీతిగా పట్టుదలతో కూడిన మన ప్రార్థనల ద్వారా పాడైన అనేక జీవితములు తిరిగి కట్టబడగలవు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.